పుణ్యప్రదమైన కార్తీక మాసంలో నాలుగో సోమవారం పర్వదినం రోజున కొత్తపేట నియోజకవర్గంలోని శైవక్షేత్రాలన్నీ భక్తజనసంద్రంగా మారాయి. రుద్రుడు, త్రినేత్రుడు, భక్త సులభుడు అయిన ఆ ముక్కంటిని దర్శించుకునేందుకు తరలి వచ్చిన భక్తకోటితో ఓం నమ శివాయ, హరహర మహాదేవ మంత్రాలు అన్ని ఆలయాలలో ప్రతిధ్వనించాయి. డాక్టర్ బి బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ మండలమైన పలివెల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ఉమా కొప్పులింగేశ్వర స్వామి స్వయంభూ దేవాలయంలో వైభవం ఈరోజు ఉచ్చస్థితిలో నిలిచింది. వేకువజాము నుండే పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయానికి చేరుకొని జటాజూటాధారి అయిన శివయ్యకు పంచామృతాలతో మహారుద్రాభిషేకాలు నిర్వహించి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ముఖ్యంగా మహిళా భక్తులు భక్తి శ్రద్ధలతో ఆలయ ప్రాంగణంలో ఉసిరి కొమ్మల మీద కార్తీక దీపాలను వెలిగించి పరమేశ్వరుడి కృప కోసం మొక్కులు తీర్చుకున్నారు. ఆలయ పరిసరాలన్నీ కార్తీక దీపాల కాంతులతో ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ఆలయ ఈవో పి కామేశ్వరరావు గారి పర్యవేక్షణలో సిబ్బంది ఎలాంటి సౌకర్యం అసౌకర్యం లేకుండా భక్తులకు సత్వర దర్శనం లభించేలా రిపీట్ ఎలాంటి అసౌకర్యం లేకుండా భక్తులకు సత్వర దర్శనం లభించేలా పటిష్టమైన ఏర్పాట్లు చేశారు. భక్తులందరి సహకారంతో ఏర్పాటు చేసిన నెల రోజుల ఉచిత ప్రసాద వితరణ కార్యక్రమం తోట వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో నేటికి నిరాటంకంగా కొనసాగుతోంది.